11వ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మే 2025 మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే 7.5 శని సాడే సాతి యొక్క ప్రభావం కొంచెం ఉంటుంది. కుంభరాశి మిత్రులారా, ఈ మాసం అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. బుధుడు అనుకూలంగా ఉన్నాడు, శని జన్మంలో ఉన్నాడు, 7.5 శని ప్రభావం ఉంటుంది. శుక్రుడు చాలా అనుకూలమైన ఉన్నత స్థితిలో ఉన్నాడు. బృహస్పతి నెల మొదటి అర్ధ భాగంలో సగటు ఆర్థిక ఫలితాలు అందిస్తున్నాడు. అంచనాలకు మించి ఖర్చు ఉంటుంది. ఆర్థిక సౌకర్యం సంతృప్తికరంగా ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ ధన ప్రవాహం ఉంటుంది. మరియు కొత్త పెట్టుబడులు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రత్యక్ష ప్రభావం పెరుగుతుంది. నూతన వివాహానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుండి పొందవలసిన రాయితీలు, పర్మిషన్స్ అవన్నీ దొరుకుతాయి. సోదర సోదరీమణులతో ఉన్నటువంటి సమస్య ఒక గుదిబండలాగా తయారవుతుంది మీకు. అదేంటి గురుగారు ఇలా చెప్తున్నారు, బాగుందంటున్నారు వాళ్ళు అంటే చాలా ఉంది. కళత్ర దోషంలో చాలా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం, అన్నతమ్ములు మీకు నెత్తి మీద కూర్చొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలుగా ఉన్నాయి. జాగ్రత్త. అన్వాంటెడ్ కమిట్మెంట్స్, వాగ్దానాలంతా ఇవ్వకండి. వివాదాలు ఉంటాయి. మాస ద్వితీయంలో వృత్తి వ్యాపారంలో అంతంత మాత్రంగా సాగినా అవసరానికి చేతులు నిల్వ ఉంటుంది. ఉద్యోగంలో సహోద్యోగులు వివాదాలు ఉంటాయి. ఇతరుల వ్యవహారంలో జోక్యం ఖచ్చితంగా చేసుకోకండి. సంతాన యోగ్యం అద్భుతంగా ఉంటుంది. ఆస్తి సమస్యల్లో సహనం పాటించండి, లేదా మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇష్టదైవ ప్రార్థన చేయండి. దైవానుకూలం కావాలి. ఈ నెల కుంభరాశి మిత్రులారా, మీకు దైవానుకూలం కావాలి, తప్పదు. దైవ ప్రార్థన ఖచ్చితంగా చేయాలి. పాత వాహనాన్ని మార్చాలనుకున్న వాళ్ళు మార్చకండి, ఇప్పుడు అలాగే ఉంచండి. విద్యార్థులకి పబ్లిక్ రిలేషన్, మీడియా మరియు టెలికమ్యూనికేషన్ చదువుతున్న విద్యార్థులకి ఈ నెల బాగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కడుపు లేదా నోటికి సంబంధించిన కొన్ని సమస్యలు, జననేంద్రియాల ప్రాంతంలో ఇన్ఫెక్షన్స్, నడుము చుట్టూ కొంత అసౌకర్యం, అప్రమత్తంగా ఉండండి. సర్జరీ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మాస్టర్ చెకప్ చేసుకోండి. బయట ఆహారాలు తినడాన్ని నివారించండి. రాజకీయ నాయకులకి ఇది గడ్డు కాలం, తస్మాత్ జాగ్రత్త. మీ డాక్యుమెంట్స్ అన్ని కూడా జాగ్రత్త. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి పోగొట్టుకోకండి. మీడియా రంగం వారికి చిన్న చిన్న అపనిందలు ఉంటుంది, జాగ్రత్త. IT రంగం వారికి చాలా దిగువగా కనబడుతుంది, జాగ్రత్తగా ఉండండి. ఈ నెల ఓవరాల్ జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. వ్యాపారం అనుకూలంగా ఉంది, డబ్బులకి లోపం లేదు.
మిగతా అన్ని రంగంలోనూ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. బంధువర్గాల్లో నుండి క్లోజ్ వాళ్ళ దగ్గర వాళ్ళ కూడా మీకు ఇబ్బందులు చాలా కలిగే అవకాశం ఉంది. జాగ్రత్త పడండి. గం గణపతి నమః. ఎంత వీలుంటే అంత సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. లక్కీ డేస్ మే నెల 3, 6, 11, 14 లక్కీ డేస్. అదృష్ట సంఖ్య 6, 7. చంద్రాష్టమం 8 మే 8/5/2025 12:55 నుండి 10:05 10/5/2025 1:42 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు ఇంకా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. పరిహారం శని భగవానుని ప్రార్థన చేసుకోండి. నవగ్రహాలకి వీలుంటే డైలీ 19 ప్రదక్షిణాలు చేయండి. గురువారం దక్షిణామూర్తిని ఆరాధన చేయండి. ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. మీ ఇంటి ఇలవేల్పుకి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు నువ్వుల నూనెతో వెలిగించండి. ప్రత్యేకించి 7.5 శని నడుస్తున్న మీకు ఈ కరుంగాళిమాల చాలా ఉపయోగపడుతుంది. శని యొక్క వీక్షణ తగ్గిస్తుంది, శని ప్రభావం తగ్గిస్తుంది, సకల దోషాలు తొలగుతుంది, ఆనందంగా ఉంటుంది. ఈ కరింగాళిమాలను ధరించండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఈ కింద ఉన్న నంబర్కి మీ పేరు, మీ date of birth, time of birth, place of birth రాసి మాకు వాట్సాప్ చేయండి. కాల్ చేయకండి, మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ ఇస్తారు. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను కుంభరాశి మిత్రులారా, జాగ్రత్త. జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదం, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకి జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. అతి చాలా చిన్న సౌమ్యమైనటువంటి మనస్తత్వం కలిగిన మీనరాశి మిత్రులారా, 7.5 శని ఉచ్చ స్థితిలో ఉంది. మీలోకి వచ్చి కూర్చున్నాడు శని భగవానుడు. నెత్తి మీద కూర్చున్నాడు, నాలుక మీద కూర్చున్నాడు, పాదాల మీద కూర్చున్నాడు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మీకు ఈ యొక్క శరీరానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుక్కోవడం లేదా ఈ యొక్క ఫేషియల్కి సంబంధించి కెమికల్ రిలేటెడ్గా కొనుక్కునేవి, ఆభరణానికి సంబంధించినవి లేదా అలంకార వాటి వల్ల రియాక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త మీనరాశి మిత్రులారా. హెచ్చు తగ్గులు చాలా ఉంటుంది ఈ నెల. నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ జీవితానికి కావలసిన ఒక మెట్టు ఎక్కేటప్పుడు వివాహం చేసుకునే వాళ్ళు జాగ్రత్త పడండి. కుజుడు బలహీనమైన 5వ ఇంట్లో ఉంటాడు, శని మొదటి ఇంట్లో ఉన్నాడు. రాహుకేతు శనిగ్రహాలు ఈ నెల మొదటి భాగం నుండి రెండో సగం ఉపశమనం అందిస్తున్నారు. కొత్త ప్రయత్నాలు పూర్తిగా మానుకోండి. అధికంగా ఏ ఇబ్బంది ఉండదు, ఇబ్బంది పెద్దగా ఉండదు, కానీ జాగ్రత్తగా ఉండండి. సహోదర సహోదరులతో ఖర్చులు రావచ్చు. ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనే అవకాశం ఉంది. ప్రభుత్వ సంబంధిత పనులు జాప్యం జరగవచ్చు. అకారణ ఖర్చులు జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం. సంతాన భాగ్యం కోసం ప్రయత్నం చేసే వారికి చాలా మంచి సమయం. వ్యాపారులకు ఇది మంచి అనుకూలమైనటువంటి నెలగా చెప్పచ్చు. ఎందుకంటే గురు బాగున్నాడు. సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ప్రయత్నాలు ఏది ప్రారంభించకండి. బాగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. పెద్దవాళ్ళ సలహా తీసుకోండి. మీకు మాత్రమే తెలుసు అనుకోకండి, మీకు కూడా తెలుసు అనుకోండి. ఇది బాగా నోటీస్, మళ్ళీ చెప్తున్నాను, మీకు మాత్రమే తెలుసు అనుకోవడం అహం, మీకు కూడా తెలుసు అనడం సబ్జెక్ట్ నాలెడ్జ్. దాని ప్రకారంగా మీనరాశి వారు తెలుసుకోండి. ఉద్యోగం చేసే వారికి పై అధికారి నుండి, కింద పని వాళ్ళ దగ్గర నుండి సపోర్ట్ దొరుకుతుంది. ఉద్యోగం చేసే స్త్రీ పురుషులు యోగం, చాలా యోగం, అద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. వ్యాపారం చేస్తే స్త్రీలకి, ఎంటర్ప్రెనర్కి ఉన్నతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకండి. ఇతరులు మీ విషయంలో జోక్యం కాకుండా చూసుకోండి. విద్యార్థులు మీరు కోరుకున్న విద్య చదవడం చాలా శ్రమించవలసి ఉంటుంది. చదువు కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళు విదేశీ చదువు కోసం కాస్త వెయిట్ చేయండి. వృత్తి వ్యాపారాల్లో ఒడిదుడుకులు ఉన్నాయి. గృహ నిర్మాణ పనులు కాస్త మందగించే అవకాశాలు కనబడుతున్నాయి. రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమం. కోర్టు కేసులు కాస్త వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి, లేదా కొన్నిసార్లు అపజయం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ప్రయోగాలు ఏది ప్రారంభించకండి. ఆర్థికంగా అనవసరమైనటువంటి ఖర్చులు, వాగ్దానాలు చేయకండి, ఇబ్బంది పడతారు. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా ఉండాలి. యాసిడిటీ లేదా అజీర్ణం ఇలాంటివి కూడా కొంచెం అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. కాలేయ సంబంధిత వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. రాజకీయ నాయకుడికి ఇది ఒక గడ్డు కాలం, సైలెంట్గా ఉండండి. ప్రజాక్షేత్రం వెళ్ళేటప్పుడు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. తస్మాత్ జాగ్రత్త. దస్తావేజులు జాగ్రత్త. షేర్ మార్కెట్ అసలు ముట్టుకోకండి. వ్యవసాయదారులకి మిశ్రమం, మీడియా రంగం వారికి మిశ్రమం, ఇంకా IT రంగం వారికి స్ట్రెస్, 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 జాగ్రత్త. స్పోర్ట్స్ వాళ్ళకి చాలా బాగుంది. సర్వీస్ సెక్టార్లో ఉన్న డాక్టర్, అడ్వకేట్స్, టీచర్స్, ప్రొఫెసర్స్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ లేదా డిఫెన్స్ వీళ్ళకందరికీ చాలా బాగుందని కూడా చెప్పచ్చు. సివిల్ సర్వీస్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా మంచి మంచి సమయం అని చెప్పచ్చు. మీకు అదృష్టమైనటువంటి రోజులు మే 1, 4, 6, 8, 11, 14 ఈ రోజులంతా మీకు కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య 1.
మరియు 3. చంద్రాష్టమం మే 10 నుండి 11, 12, 13 తారీఖున తెల్లవారుజామున వరకు ఉంటుంది. జాగ్రత్త పడండి. 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం నవగ్రహాలకి ప్రతిరోజు 19 ప్రదక్షిణాలు తప్పదండి. అండి మాకు టైం లేదండి అంటే భగవంతుడు కూడా టైం లేదండి, ఆయన కూడా చాలా బిజీ. మీరు ప్రదక్షిణ చేయకపోతే మీకు పనిష్మెంట్ ఇస్తాడని కాదట, కాస్త ఉపశమనం. ఆ భగవంతుడి దగ్గర ఒక ప్రార్థన, ఒక రిక్వెస్ట్. మనం ఎవరి దగ్గర ప్లీజ్ అంటాం కదా, అలా అక్కడ పోయి భగవంతుడి దగ్గర ప్లీజ్ అండి, మనుషుల దగ్గర కాదు. ఖచ్చితంగా మీనరాశి మిత్రులారా, మీ ఆరోగ్యం జాగ్రత్త, మీ నోరు అదుపులో ఉంచుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు మాత్రమే తెలుసు వేరు, మీకు తెలుసు వేరు, అది దాన్ని దృష్టిలో పెట్టుకోండి. శనేశ్వరుని ప్రసన్నం చేసుకోవాలి. కాస్మెటిక్స్కి దూరంగా ఉండండి. అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క కులదైవం, ఇష్టదైవం దగ్గరికి పోయి మీ వయస్సు ఎంత ఉందో నెలకొకసారి దీపం వెలిగించండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలిమాల మీకు 7.5 శని నడుస్తుంది. జమ్మి చెట్టు, శని భగవాను యొక్క చెట్టు, ఆ జమ్మి చెట్టే కరుంగాలి. దాన్ని మీరు తప్పకుండా ధరించండి. స్త్రీ పురుషులు ఎవరైనా కూడాను ఆరోగ్యంగా ఉంటారు, శని ప్రీతి పొందుతారు, అన్ని రకాలుగా విజయం సాధిస్తారు. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి ఈ కింద కనబడుతున్న నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి మిత్రులారా, మీరందరూ కూడాను ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని 18 అవతారాలుగా కొలువైనటువంటి స్వామివారు జీవలింగేశ్వర స్వామి సన్నిధానం జీవకోన తిరుపతిలో ఉన్నటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించిన దేవాలయంలో మీకోసం ప్రార్థన చేస్తాం. మీరు క్షేమంగా ఉంటారు. తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయోస్తు.